ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీనియర్ సిటిజన్లందరికీ గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే భారతదేశంలోని కేంద్ర ప్రభుత్వానికి చెందిన ప్రధాన వ్యవస్థలో తపాలా శాఖ ఒకటి. దేశంలోని అతిపెద్ద వ్యవస్థలో ఒకటిగా తపాలా శాఖ కొనసాగుతుంది. ఒకప్పుడు పోస్టాఫీస్ ద్వారా ఉత్తరాల మార్పిడి మాత్రమే జరిగేది. కాలం మారింది. అలాగే ఈ శాఖలో అనేక మార్పులు వచ్చాయి. ప్రజలకు ఎన్నో అద్భుతమైన స్కీమ్స్తో ఆకట్టుకుంటుంది. పిల్లల నుంచి పండు ముసలి వరకు అందరికీ ఏదో ఒక స్కీమ్ను పోస్టాఫీస్ అందిస్తుంది. తాజాగా పోస్టాఫీస్ అందిస్తున్న ఓ పథకం సీనియర్ సిటిజన్ల గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఈ పథకం ద్వారా నెలకు 20,500 పొందవచ్చు. మరి ఆ వివరాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పోస్టాఫీస్ అనేక రకాల వారి నెలవారీ ఆదాయ స్కీమ్ను అందిస్తోంది. ఇప్పటికే పిల్లలకు, మహిళలకు పలు రకాల సేవింగ్స్ స్కీమ్ను అందిస్తుంది. అలానే సీనియర్ సిటిజన్లకు కూడా వృద్ధాప్యంలో ఆర్థిక ఇబ్బంది పడకుండా వారికి పోస్టాఫీస్ స్కీమ్ అందిస్తుంది. అదే సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్. వృద్ధాప్యంలో సీనియర్ సిటిజన్ నెలవారీ ఖర్చులకు భరించేందుకు తపాలా శాఖ ఈ పథకాన్ని తీసుకొచ్చింది. కొన్ని షరతులు పాటిస్తూ ఈ స్కీమ్ను చక్కగా ఉపయోగించుకోవచ్చు. మరి సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో మినిమం 1000 రూపాయల నుంచి గరిష్టంగా 30 లక్షల వరకు పెట్టుకోవచ్చు. అయితే మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము అనే దానిపైన మనకు వచ్చే ఆదాయం ఆధారపడి ఉంటుంది. యాదృచ్ఛికంగా ఈ పథకంలో పెట్టుబడికి సెక్షన్ 80C కింద పన్ను మినహాయింపు ఉంది. సెక్షన్ 80C కింద 15 లక్షల వరకు పన్ను మినహాయింపు ఉంటుంది. 60 ఏళ్ళు పైబడిన వారి దృష్టిని ఉంచుకుని ఈ పథకం రూపొందించబడుతుంది. ఈ స్కీమ్లో చేరితే పదవీ విరమణ తర్వాత సాధారణ ఆదాయాన్ని పొందవచ్చు. అలానే పదవీ విరమణ పొందిన వారు సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో పెట్టుబడి పెట్టకపోవచ్చు, ఈ పథకంలో పెట్టొచ్చు. ఈ పథకంలో పెట్టుబడి పెట్టిన వారికి ప్రస్తుతం ప్రభుత్వం 8.2% వరకు వడ్డీ కల్పిస్తుంది. ఈ పథకంలో సీనియర్ సిటిజన్లు కలిసి 15 లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే త్రైమాసికానికి 10,250 రూపాయలు సంపాదించవచ్చు. 5 సంవత్సరాల్లో వడ్డీ ఆదాయంలో 2 లక్షలు ఉంటుంది. ఒక వ్యక్తి గరిష్టంగా 30 లక్షలు పెట్టుబడి పెడితే అతనికి 2,46,000 వడ్డీ వస్తుంది. అదే నెలకు లెక్క వేసినట్లయితే 20,500 వరకు పొందవచ్చు. 3 నెలల్లో 61,500 వస్తాయి. సంవత్సరానికి 8.2% వడ్డీ మొత్తం ప్రతి 3 నెలలకు అందుబాటులో ఉంటుంది. ప్రతి సంవత్సరం ఏప్రిల్, జూలై, అక్టోబర్ మరియు జనవరి మొదటి రోజున వడ్డీ వస్తుంది. ఈ స్కీమ్కి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీ సమీపంలో ఉన్న పోస్ట్ ఆఫీస్ను సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూడండి. Thanks for.